స్వాతంత్ర్యమొచ్చి 76 సంవత్సరాలు అయినా దళితులను అగ్రవర్ణాలకు చెందినవారు అన్ని రంగాలలో అనగదొక్కుతున్నారనడంలో అతిశయోక్తి కాదు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం బసినేనిపల్లె నేషనల్ హైవే అందుకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. కావలి నుండి సీతారామపురం నేషనల్ హైవే రోడ్డు విస్తరణలో బసినేనిపల్లె రోడ్డులో దళితులకు చెందిన పట్టా స్థలంలో రోడ్డు వెడల్పు చేసి ఆర్ఎన్బి స్థలాన్ని ఆక్రమించిన అగ్రవర్ణాల వారి స్థలాన్ని వదిలి దళితుల స్థలాన్ని వెడల్పు చేయడం, వారికి నష్టపరిహారం ఇవ్వకుండా ఇబ్బందులకు గురిచేస్తున్నారని జిల్లా అధికారులు న్యాయం చేయాలని సోమవారం జరిగిన గ్రీవెన్స్లో జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. అనంతరం కానాల హజరత్తయ్య మీడియాతో మాట్లాడుతూ బసినేనిపల్లె రోడ్డు ప్రక్కన నివసించే వారందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీకి చెందిన నిరుపేదలని, రెక్కాడితే కాని డొక్కాడని పరిస్థితి వారిది అన్నారు. కానీ నేషనల్ హైవే కాంట్రాక్టర్ అగ్రవర్ణాలకు చెందిన వారు కావడంతో స్థానిక అగ్రవర్ణాలకు చెందిన వారితో కుమ్మక్కయ్యి పేదల స్థలాలను వెడల్పు చేసి అగ్రవర్ణాలకు చెందిన స్థలాలను వదిలివేసి దళితుల ఇండ్లను కూల్చడం, అగ్రవర్ణాల ఇండ్లను కూల్చకుండా వదిలేయడం కుల వివక్షతకు నిదర్శనమన్నారు. నేషనల్ హైవే రోడ్డు 9 అడుగులు పెంచడంతో దళితుల ఇళ్లలోకి వర్షం వస్తే నీరు చేరి చెరువులను తలపించేలా విధంగా తయారయ్యాయన్నారు. గ్రామాల్లోకి వెళ్లాలంటే లోయలోకి వెళ్లినట్లు, రోడ్డు మీదకు రావాలంటే కొండ ఎక్కినట్లు ఉన్న పరిస్థితి నెలకొందన్నారు. ఈ విషయంపై స్థానిక ఎమ్మెల్యేకు తెలిపినా అగ్రవర్ణాల వారికే సపోర్టు చేసినట్లు తెలిపారు. పేదల సమస్యలను పట్టించుకునేవారు కరువయ్యారన్నారు. రోడ్డు ఎత్తుగా వేశారని, సైడు కాలువలు నిర్మించకపోవడంతో నీరు మొత్తం ఇళ్లల్లోకి చేరడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు. కాంట్రాక్టర్ స్థానిక అగ్రవర్ణాలతో కుమ్మక్కై పేదలను ఇబ్బందులకు గురిచేస్తున్నారని జిల్లా అధికారులు స్పందించి విచారణ జరిపి న్యాయం చేయాలని తెలిపారు. స్థానికంగా ఉండే అగ్రవర్ణాలు పేదలను ఇబ్బందులకు గురిచేయాలని ఆలోచనలతో ఇలాంటి దుర్మార్గానికి వడికట్టారన్నారు. జిల్లా అధికారులు వెంటనే పేదలకు న్యాయం చేయాలని, లేని పక్షంలో ఆందోళన నిర్వహిస్తామని తెలిపారు.
కానాల హజరత్తయ్య, బసినేనిపల్లి, సీతారాంపురం మండలం. మాకు NH 175 75 వచ్చినందువల్ల దానికి ఈ రోడ్డు ఎక్కువ వేసిండ్రు. మాకు ఎస్సీ, ఎస్టీ, బీసీలు రోడ్డు కింద ఉన్నాయి. మామూలు ఓసీలకు మాత్రం మామూలుగా వాళ్ళు దౌర్జన్యంగా కట్టుకున్న వాటికి మాత్రం అటు ఏం చేయలేదు. ఓసీలు వాళ్ళగా దానికి సీతారాం, బసినేనిపల్లి, పోలంగారిపల్లి, కురపల్లి ఓసీలు ఆయన కాంట్రాక్టర్ ఓసీ రామ్ గోవింద్ రెడ్డి ఆయన కాంట్రాక్టర్. ఆయన వీళ్ళు మా ఊరు రెడ్డిగా ఓసీలు అందరూ కలిసి ఆయనతో కన్స్ట్రక్షన్ అయ్యి మా యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఈ అన్నిటికీ 15 అడుగులు ఎత్తేసిండ్రు. వాళ్ళకి మాత్రం దాని గురించి నీళ్లు వచ్చినందు, వర్షం నీరు వచ్చినందువల్ల వర్షం నీళ్ళని మాకు వచ్చి మాకు మోకాళ్ళు పైకి వచ్చి మాకు ఇబ్బంది పడుతున్నాము. దాని దయించి దాని గురించి చర్య తీసుకోవాలని కోరుతున్నాము. మేము ఈ సమస్యను సీఎం దృష్టికి కూడా తీసుకుపోవాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాము విలేకరులకు.
ఎమ్మెల్యే కూడా చెప్పినాము. చెబితే ఎమ్మెల్యే గారు వరకట్టు వచ్చి మీ చీఫ్ ఇంజనీరింగ్ ను వదిలిపోయిండు. ఆ చీఫ్ ఇంజనీర్ మేమేం చేయలేము అని చెప్పిండు. పెద్ద ఇంజనీర్ అని, చీఫ్ ఇంజనీర్ ఆయన. మాకు దానికి వాటర్ వస్తుంది కాబట్టి మాకు ఆ ఇల్లులు 15 అడుగులు ఎత్తు వచ్చినప్పుడు మేము దాన్ని ఏం చేయలేము కాబట్టి మాకు దానికి నష్టపరిహారం చెల్లించడము. మామూలుగా ఊర్లోకి పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఒకటి ఉంది, హై స్కూల్ ఉంది. హై స్కూల్ కి వచ్చి 300 మంది పిల్లలు వస్తారు. వాళ్ళు ఎక్కువడం దిగడం ఇబ్బందిగా ఉన్నది. దాని సమస్య బ్యాంకుకి పోతున్న ముసలోళ్ళు రోజు తిట్టుకుంటూ ఉంటారు. మామూలుగా ఈ విధంగా చేశాను రోడ్డు అని తిడుతుంటారు. ముసలి మొత్తం వాళ్ళంతా డబ్బులు బ్యాంకులో జాబెట్టుకున్న వాళ్ళు, వాళ్ళు రాకపోకలకు కూడా దాదాపు 100 మంది దాకా వస్తారు బ్యాంకుకి. ఈ హై స్కూల్ కు పిల్లలు వాళ్ళకి అటు సైడ్ రోడ్డు కాని రాదు అనమాట. ఇటు సైడ్ ఇల్లు ఉంది, ఇటు సైడ్ ఇల్లు ఉంది. ఓన్లీ ఓసీలు రెడ్డి గారికి మాత్రమే ఇల్లులు ఉంచారు. నా బీసీ నేను టీ కొట్టు అంగడి అయితే నా టీ కొట్టు అంగడి బాగా కొట్టి ఇప్పుడు ఎంపీపీ గ్రాంట్ లో వాళ్ళు పెద్ద అరుగు కట్టడం, వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మ కూడా కడుతుంటారు అక్కడ కట్టాలని నేను ఆ స్థలంలో పెట్టిండ్రు. ఆ విధంగా అవి అన్ని ఎన్హెచ్ఓలకు ప్లస్ ముఖ్యమంత్రి గారికి, జిల్లా కలెక్టర్ గారికి ఎన్ని తెలియపరిచి మాకు న్యాయం జరగాలని విలేకరులు కోరుతున్న. నమస్కారం.